ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ శివాజీ ఒక్కసారి నువ్వు లెగిస్తే నీ ముసుగు తీస్తే నేను మాట్లాడతా అంటారు. ఎందుకు సార్ ఇలా అంటున్నారు బాబుగారు అని అంటే, అవునయ్యా కెప్టెన్ అవ్వడం కోసం లెటర్ని త్యాగం చేసావు, తన కోసం టాస్క్లు వదిలేసావు, మరి అలాంటిది తను కెప్టెన్గా డిజర్వ్ కాదు అంటూ బిగ్ బాస్ అడిగినప్పుడు చేతులు ఎలా ఎత్తావు? అంతలా గొడవలాడిన అమరే చెయ్యెత్తలేదు, మరి నువ్వెలా ఎత్తావయ్యా? తను డిజర్వ్ కాదని ఎలా అనిపించింది? అలా చేశాక మళ్ళీ అమర్ కెప్టెన్సీ పోయినందుకు మళ్ళీ వాడి దగ్గరికి వచ్చి ఏడుస్తావు. ఇదంతా నీ ఆటలో భాగమేనా? నువ్వు వేస్తున్న గేమ్ ప్లానేనా? పల్లవి ప్రశాంత్ పైన నీకు ఏ సింపతి లేదా అంటూ నాగార్జున అడిగిన మాటలపై అలాంటిదేమీ లేదు బాబు గారు, తప్పు చేసిన వాడికి పనిష్మెంట్ దొరకాలి, కెప్టెన్ గా తను సరిగ్గా లేరని నాకు అనిపించింది, అందుకే నేను అలా చెప్పాను అన్నప్పుడు ప్రతిదీ పూసగుచ్చినట్లు మరి పల్లవి ప్రశాంత్తో మాట్లాడిన నువ్వు కెప్టెన్గా నువ్వు పనులు చేయకూడదు, చేయించాలని చెప్పలేకపోయావా అంటూ శివాజీని అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. ఇలా నాగార్జున వీకెండ్లో అయితే ఒక్కొక్కరు చేస్తున్న తప్పులని ఫుల్ ఫైర్లో అయితే నిలదీస్తూ కనిపించేశారు. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చే అవకాశం కోసం బిగ్ బాస్ యాజమాన్యాన్ని తేజస్విని సంప్రదించినప్పటికీ తనకు ఒక గెస్ట్ ఎంట్రీ మాత్రం బిగ్ బాస్ యాజమాన్యం ఇవ్వమన్నట్లు, దానికి సంబంధించిన పనులు కూడా ఇప్పటికే మొదలుపెట్టినట్లు పలు వార్తలు లీక్ అయ్యాయి.